రాష్ట్ర ఆర్థిక స్థితిగతులపై నీతి ఆయోగ్ ఒక ప్రకటనను విడుదల చేసింది. ఈ ప్రకటన అనంతరం చంద్రబాబు గారు ప్రెస్ మీట్ పెట్టి మరి రాష్ట్ర ఆర్థిక పరిస్థితుల గురించి ప్రజలకు వివరించే ప్రయత్నం చేశారు. అందులో భాగంగానే ఆర్థికంగా ఎంత లోటులో ఉన్నా కూడా ఇవ్వాల్సిన సంక్షేమ పథకాల గురించి ఎక్కడా తగ్గేది లేదని, అలాగే జగన్మోహన్ రెడ్డి హయాంలో గతంలో తాను చెప్పిన విధంగానే రాష్ట్రం అధోగతి పాలైందని, బీహార్ కన్నా కూడా ఘోరంగా ఉందని చెప్పిన పరిస్థితి. మరి ఈ నేపథ్యంలో దీనికి సంబంధించి వైసీపీ మరి దుష్ప్రచారాన్ని అయితే మొదలుపెట్టింది. సంక్షేమ పథకాల నుంచి తప్పించుకునేందుకే చంద్రబాబు ఈ వ్యాఖ్యలు చేస్తున్నారు అంటున్నారు. మరి ఇది చంద్రబాబు గతంలో కూడా మనం చూసాము, వైట్ పేపర్ ద్వారా రాష్ట్ర ఆర్థిక స్థితిగతిని అసెంబ్లీలో ప్రజలకు వివరించడం, దానికి అనుగుణంగానే మరి నీతి ఆయోగ్ కూడా ఈరోజు ఫలితాలను విడుదల చేసింది. మరి దీంట్లో వైసీపీ చేస్తున్న ప్రచారం ఎలా చూడొచ్చు, ఇలాంటి విషయాలు తెలుసుకుందాం. మనతో పాటు ఉన్నారు సీనియర్ పొలిటికల్ అనలిస్ట్ అడుసుమల్లి శ్రీనివాస్ గారు. నమస్కారం సార్.
నమస్కారం.
సో చంద్రబాబు గారు అధికారంలోకి రాకముందు కూడా రాష్ట్రం అప్పుల పాలవుతోంది అని చెప్పి చాలా మీటింగ్స్లో చెప్పడం జరిగింది. ఆ తర్వాత ఆయన ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చాక మనం చూసిన అసెంబ్లీలో ఆర్థిక శాఖపై శ్వేతపత్రం విడుదల చేశారు. సో ఆయన ఏం చెప్పారు, దాదాపు తొమ్మిది పది లక్షల కోట్ల వరకు రాష్ట్రం అప్పుల్లో మునిగిపోయింది అని చెప్పిన నేపథ్యంలో వైసీపీ నుంచి బయటకు వచ్చి చాలామంది చాలా రకాల విమర్శలు చేశారు, కావాలని సంక్షేమ పథకాలు తప్పించుకునేందుకు అది ఇది అని చెప్పి. సో ఇప్పుడు మరి కే స్వయంగా నీతి ఆయోగే ఈరోజు చెప్పింది, బీహార్ కన్నా ఘోరంగా ఉంది, పద్దెనిమిది రాష్ట్రాలు విడుదల చేస్తే ఆర్థిక పరిస్థితి ఆంధ్రప్రదేశ్ పదిహేడవ స్థానంలో ఉంది. అంటే ఎంత ఆర్థికంగా కుంగిపోయిందో మనం దీన్ని బట్టే అర్థమవుతుంది. సో మీరేం చెప్తారు, అంటే ఆ సంక్షేమ పథకాలను తప్పించుకునేందుకే ఈ నాటకాలు అని చెప్పి వైసీపీ అంటోంది.
ఇప్పుడు సంక్షేమ పథకాలు తప్పించుకోవడానికి లేదా ఇవ్వటానికి ఇది కాదండి ప్రధానం. ఎలాగంటే జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడంటే అతనికి రాష్ట్రం, ప్రజలు, అభివృద్ధి, పెట్టుబడులు, ఆదాయం ఇవన్నీ వాటితో సంబంధం లేదు అతనికి. శుభ్రంగా మొదలకు తినిపాడి దుబ్బారు వాళ్ళు. వాళ్ళు ఏంటంటే రాష్ట్ర ప్రజల సొమ్ము ఉండకూడదు, ప్రజలు బిచ్చగాళ్ళుగా మారాలి, బానిసలుగా ఉండాలి, తను పడేస్తే తినాలి, తను చెప్పింది చేయాలి. ఇది ఆ మోడస్ ఆపరండి, దాని లక్ష్యం అది. అందులో మొదటి పార్ట్ అమలు చేశాడు అతను. అంటే ఇది వేరే వాళ్ళు ఈ నీతి ఆయోగ్ ఈ లెక్కలు తర్వాత వెళ్దాం, అసలు దాని గురించి మాట్లాడొద్దు, అసలు ఇది ఎందుకు వచ్చింది ఈ పరిస్థితి మాట్లాడుకుందాం. అతను అది ముఠా సంస్కృతి, వాళ్ళు ముఠా ఫ్యాక్షన్ ఫ్యాక్షనిస్టుల తాలూకు మనస్తత్వం ఎలా ఉంటుందంటే వాళ్ళు పెత్తనం, అధికారం ఉండాలి, వాళ్ళు అనుకున్నది నడవాలి, దానికి డబ్బు కావాలి, డబ్బు ఏ రూపంలో కావాలితే ఆ రూపంలో లాగేసుకుని అవినీత, దొంగతనాల, దోపిడీ ఏవైనా చేసి తీసుకుంటారు. అక్కడ ఉన్న ప్రజలు ఏంటంటే చేస్తే వీళ్ళకి బానిసల్లా పనిచేయాలి, లేకపోతే రిజర్వేషన్ లేకుండా పైకి పోవాలి, ఇది వాళ్ళ వ్యవహారం. అది ఒక ప్రాంతానికి, ఒక గ్రామాలకు, ఒక ఒక ఏరియాకి పరిమితమైన ఈ ఫ్యాక్షన్ సంస్కృతి రాష్ట్రం అంతా అమలు చేశారు వాళ్ళు. చూసుకోండి కావాలితే మీకు ఉత్తరాంధ్రకు ఒకరిని పెట్టాడు, మధ్యలో ఒకని పెట్టాడు, రాయలసీమకు ఒకని పెట్టాడు, పెద్దిరెడ్డి, సుబ్బారెడ్డి, విజయసాయిరెడ్డి ఇలా. తన దగ్గరేమో సజ్జల రామకృష్ణారెడ్డిని పెట్టుకున్నాడు. ఈ ఇంట్లో కూర్చుని కక్ష సాధింపు కేసులు, ఆనుకొట్టు ఈండు కొట్టు, ఇదే పని. రాష్ట్రం అభివృద్ధి, పోలవరం ఇవన్నీ చిరాకు అతనికి. ఆడ అసెంబ్లీకి వచ్చినా కానీ చూడండి, వాళ్ళని తిడతమే తప్ప ఈ కార్యక్రమాల గురించి ఎప్పుడు ఉండేది కాదు. ఇక్కడ విజయసాయి రెడ్డి ఏం చేశాడు, వీళ్ళు ఏం చేస్తారు, మొత్తం దోచేసి సెంట్రలైజ్డ్ చేసి వాళ్ళకి పంపాలి. ఎక్కడ వీలుంటే ఆడ కొట్టేయాలి అంతే. డబ్బు అనేటువంటిది ఎక్కడ వస్తుంది? ముందు ప్రజల పన్నుల రూపంలో వచ్చింది, పన్నుల రూపంలో సంపాదించాలి. ఇసుక సహజ వనరుల మీద కొట్టాలి, ఇసుక మీద కొట్టారు. నెక్స్ట్ భూములు, గనులు ఇలాంటి అన్నిటి మీద లాగారు. వ్యాపారం, మద్యం వ్యాపారం, ప్రజల్ని అన్అవాయిడబుల్ కండిషన్స్లో నెట్టి ప్రజలు మద్యానికి బానిసలు అయిపోయిన తర్వాత ఆ అంది మీద మ్యాక్సిమం ఆదాయం లాగాలి. వాళ్ళకి సాధారణంగా ఇది వరకు ప్రభుత్వాలు ఏం చేసి ఆ ఎక్సైజ్ పన్ను వరకు సంతృప్తి పడి ఎక్కువ తాగితే ఎక్కువ పన్ను వస్తుందిరా బాబు అనుకునేవారు. వీళ్ళు అలాగే అనుకోలేదు, ఎక్కువ తాగితే ఎక్కువ పన్ను రావాలి, మొత్తం డబ్బు మాకు వచ్చేయాలి. అందుకని మద్యం పాలసీని మార్చేసి అది ప్రభుత్వానికి వేసి డిజిటల్ కరెన్సీ లేకుండా చేసి క్యాష్ అండ్ క్యారీ పెట్టి, సపోజ్ వంద బాటిల్స్ అమ్మారనుకోండి, వాళ్ళు నిజానికి అక్కడ లెక్క వంద బాటిల్స్ చెప్తారు, కానీ వెయ్యి బాటిల్స్ అమ్ముతారు వాళ్ళు. ఆ తొమ్మిది వందల బాటిల్ డబ్బు నేరుగా కట్టలు కట్టేసి బస్తాల్లో కూరేసి పంపేస్తారు. ఆ వంద బాటిల్స్ అమ్మిన దానికి పన్ను వస్తుంది ప్రభుత్వానికి, ఆ కంపెనీ వాడికి డబ్బులు కడతారు. అది కూడా వాళ్ళదే ఉంటుంది కంపెనీ. అంటే ఈ బయట దొంగతనంగా వేరే లెక్కలో చూపించకుండా అమ్మిందంతా కూడా నేరుగా నూటికి నూరు శాతం వాళ్ళకి వెళ్ళిపోద్ది. అసలు మీకు కుట్ల కింద పోగొడిపోతుంది డబ్బు ఇది ఆ ఒక్క దాంట్లోనే.
సో మీరేమో ఇట్లా డబ్బు పోగేశారని చెప్తున్నారు. బాబు వస్తే బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అన్నారు. ఇప్పుడు మోసకారి బాబు అయ్యాడు. ఇచ్చిన సూపర్ సిక్స్ హామీలను తప్పించుకునేందుకు ఇలా అబద్ధాలు చెప్తున్నాడు. అసలు జగన్మోహన్ రెడ్డి హయాంలో రాష్ట్రం చాలా అభివృద్ధిలో ఉంది. జీడిపి వృద్ధి రేటు రెండు శాతం పెరిగింది. అండ్ that ఆ టైంలో కరోనా వచ్చినా కూడా రాష్ట్రం ఎక్కడా కూడా సంక్షేమ పథకాలు ఆపలేదు అని చెప్పి వైసీపీ అంటుంది. అంటే కరోనా ఒక్క ఆంధ్రప్రదేశ్కే వచ్చిందంటారా మరి మిగతా?
అలా కాదండి, సంక్షేమ పథకాలు ఆపలేదంటే వీళ్ళు ఎక్కడ ఆపారు, వీళ్ళు ఆపలేదు కదా. రెండు వేల నుంచి మూడు వేలు చేయడానికి ముక్కి మూలుగా ఐదేళ్ళు పట్టింది పెన్షను. వీళ్ళు ఏకంగా ఒకేసారి నాలుగు వేలు చేసి ఇస్తున్నారు పర్ఫెక్ట్గా. ప్రభుత్వ ఉద్యోగుల జీతం ఎప్పుడు ఇస్తాడో తెలియదు, ఇప్పుడు పర్ఫెక్ట్గా ఇస్తున్నారు. మూడు సిలిండర్లు అన్నారు, ఇచ్చి ఇస్తున్నారు. నెక్స్ట్ ఆర్టీసీ పోస్టులు అన్నారు, ఒక్కటొకటి చేసుకుంటూ వస్తారు. వాళ్ళు మేము చేయలేమని చేతులు తెలియదు కదా. ఇప్పుడు చెప్పాడు చంద్రబాబు గారు, ఆలస్యం అవ్వచ్చు కానీ వీళ్ళు ఏం కోరుకుంటున్నారు, ఇవాళ ఇచ్చేయమంటే ఇవాళ ఎందుకు ఇస్తారో అడిగి వాడికి బుద్ధి ఉండాలి, ఇవాళ ఇచ్చేయమని. ఎంత దారుణమైన విధ్వంసం, వాళ్ళు అసలు అడగకూడదు, ప్రజలు అడగొచ్చు మాకు అన్నారు కదా ఇవ్వండి అని. అసలు వాళ్ళు అర్థం చేసుకున్నారు, వాళ్ళు ఏమంటున్నారు, మాకు పథకాలు కాదురా బాబు, ముందు వాళ్ళు కొట్టమంటున్నారు.
అవును.
మీకు నేను ఒక కామెంట్ విన్నాను, నేను మాకు పెట్టుబడులు వద్దు, ప్రాణాలు పోతున్నాయి, ముందు మమ్మల్ని చంపేస్తున్న వాళ్ళని పట్టుకోండి మీరు అని చెప్పి అంటున్నారు. అంత మైండ్ సెట్ అలా మారి ప్రజల్లో చాలా మార్పు వచ్చేసిందండి. వీళ్ళు రాష్ట్రాన్ని శుభ్రంగా దోచేసి పాతికేళ్ళు ఇరవై ఏళ్ళకి తాకడెట్టేసిన తర్వాత తర్వాత వచ్చిన ప్రభుత్వానికి ఇబ్బంది కలగాలనే చేశాడు అతను. అంటే అంత ముందు చూపు ఉందో లేదో తెలియదు కానీ అప్పటికప్పుడు గోక్కు తినేయటంలో అతను సిద్ధహస్తుడైపోయాడు, నెంబర్ వన్గా ఉన్నాడు దోపిడీలో. అసలు ఎవడ బందిపోటు దొంగలు కూడా కొంచెం వదిలేసిపోతారండి, అన్నీ పట్టుకెళ్ళరు. ఇతను మొత్తం దోచేసాడు, ఎక్కడేం మిగల్చలేదు. అది వీళ్ళకి కష్టంగా ఉంటుంది వచ్చిన వాళ్ళకి. పైగా వీళ్ళు ఇచ్చిన హామీలు మొత్తం లిక్విడ్, డబ్బు అవసరమైంది. అయితే చంద్రబాబు గారు ఏం చెప్పారంటే, పథకాల కోసమని సంక్షేమం కోసమని క్యాపిటల్ ఇన్వెస్ట్మెంట్స్ పోలవరానికి కానీ లేకపోతే ఆ నిధులు ఇటు మళ్ళించమని చెప్పాడు ఆయన.
అవును.
కొద్దిగా ఆలస్యం అవ్వచ్చు కానీ ఇస్తాం, ఇప్పుడు ఇవ్వట్లేదా? పెన్షన్లు ఎలా ఇవ్వగలరు అన్నారు. ఇచ్చేటప్పుడే ఏడు నెలలు కూడా ఇచ్చారు, రేపు పొద్దున్న వస్తే ఎనిమిది నెలలు ఇచ్చేస్తున్నాడు. పెన్షన్ ఇచ్చారు కదా, సిలిండర్లు ఇస్తున్నారు కదా, ఇలాగే అవి కూడా ఇస్తారు. అయితే పరిస్థితి, వాస్తవ పరిస్థితి ప్రజలకు చెప్పాలి. చంద్రబాబు గారు మీరు వద్దన్నా చెప్తాడు, ఏం పరిస్థితి, వాస్తవ పరిస్థితి ఇది అంటే దాన్ని ప్రజలు ఏం అర్థం చేసుకోవాలంటే, ఇంత కష్టంలో ఉన్నా కానీ ఈయన ఇస్తున్నాడు, వాడు మొత్తం దోచుకెళ్ళిపోయినా కానీ ఈయన ఇస్తున్నాడు అనేటువంటిది అర్థమవుతుంది రేపు వచ్చిన నెల. అర్థమైందండి? అసలు ఏం చేశాడు, ఓ బటన్ నొక్కానన్నాడు. నిజంగా బటన్ నొక్కాడో, బటన్ ఒకసారి నొక్కితే పడకపోతే ఆరు సార్లు నొక్కాడు కానీ పడలేదు కదా చాలామందికి. పైగా పెన్షన్లు ఎన్ని బోగస్ ఉన్నాయి, వాళ్ళు సొంత పెన్షన్లు రాయించేసుకుని వాళ్ళు ఎంతమంది దొబ్బేసారు, అవన్నీ బయటపడుతున్నాయి ఇప్పుడు. దానికి ఏమంటారు, పెన్షన్లు తీసేస్తున్నారు అంటారు. తీసేస్తారు, తీరేటి మరి. నీ నీ సొంత మనుషులు రాయించేసుకుని అర్హత లేని వాళ్ళు పెన్షన్లు రాయించేసుకుని దొబ్బేశారు డబ్బులు వాళ్ళు.
అంటే ఇప్పుడు గతంలో కూడా మనం చూసాం, కార్పొరేషన్లో తాకట్టు పెట్టాడు, సచివాలయాన్ని తాకట్టు పెట్టాడని చెప్పి కావచ్చు, ఇక అన్ని శాఖల్లో కూడా అప్పులు మిగిల్చి వెళ్ళిపోయారు.
అసలు మొత్తం ఏది మీ ఇప్పుడు మీకు తాకట్టు అమ్మగలిగిందని అమ్మారు, దొబ్బేయగలిగింది దొబ్బేశారు, తాకట్టు పెట్టగలిగే పెట్టాల్సిన అవకాశం ఉన్నదని పెట్టేశారు. దేన్ని మిగల్చలేదు వీళ్ళకి. వీళ్ళు అప్పు చేయడం కూడా లేకుండా పోయింది వీళ్ళకి. అప్పులు కూడా చేస్తాడు, ప్రతిరోజు అప్పు చేశారు. ప్రతిరోజు మీకు పదకొండు లక్షల కోట్ల పైన వాళ్ళు ప్రత్యేకించి అతను చేశాడు. అందులో రెండున్నర లక్షలు ఎంతో కోట్లు సంక్షేమ పథకాలకు ఇచ్చాను లెక్క చెప్పి రాళ్లే, అది కూడా పూర్తిగా వెళ్ళలేదు వాళ్ళకి.
అంటే ఇక్కడ ఇంకొక
మీరు ఒక మాట వినండి, మిగతా సొమ్ము ఏమైంది, దాన్ని దేని మీద పెట్టారు వాళ్ళు? ఇవన్నీ వస్తాయి బయటకు, వాళ్ళు ఎక్కడ మీరు తప్పించుకోలేరండి. దానికి నుంచి వాళ్ళు ఇప్పుడు వాళ్ళ వాయిస్ కూడా లేదు. డింగు డింగు అంటే అందులో మాట్లాడుతున్న దాన్ని అస్సలు డేట్ తప్ప సాక్షి పేపర్ మీద నా డేట్ తప్ప ఏది నిజం ఉండదు. అది రేపు మాపు అది తప్పేస్తారు అనుకుంటున్నాను నేను. ఏంటండి ఆ సాక్షి ఛానల్లో కూర్చున్నారంటే సోడాబ్బా కొట్టుకుంటారు వాళ్ళు. జగనే ఉంటే కనుక జగనే ఉంటే కనుక ఇంకా దరిద్రం పట్టుకున్నాం.
అయితే సార్ ఇక్కడ చంద్రబాబు గారు నిన్న ప్రెస్ మీట్లో చెప్పిన విషయానికే వస్తే ఒక డౌట్ ఉండింది. ఇప్పుడు పోలవరం, amaravati లేకపోతే వీటి కోసం కేటాయించిన నిధులు, కేంద్రం నుంచి వచ్చిన నిధులు ఏవైతే ఉన్నాయో వీటిని మాత్రం నేను సంక్షేమ పథకాలకు వాడను అని ఆయన క్లియర్గా చెప్పారు. అంటే దీని వెనక అర్థం ఏమైనా ఉందంటారు? అదే జగన్మోహన్ రెడ్డి అయితే నేను ప్రజలకు డబ్బు ఇవ్వాలి, డబ్బు ఇవ్వడమే ఆయన ధ్యేయంగా, డబ్బు ఇచ్చి నేను ఓట్లు తీసుకోవాలన్న ధ్యేయంగా అసలు రాష్ట్రం తాకట్టు పెట్టో ఏదో ఇది చేశాడు. సో ఇప్పుడు మరి చంద్రబాబు గారు ఈ మాట చెప్పడానికి రీజన్ ఏమై ఉంటుందంటారు?
ఏమి లేదండి, దేనికోసం కేటాయించిన డబ్బు దానికి వాడితే రాష్ట్రం డెఫినెట్గా అభివృద్ధి చెందుతుంది, పని సక్రమంగా నడుస్తుంది, అందరికీ అందుతాయి ఫలాలు.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి చేసిన పునః ఆ సంక్షేమం కూడా సక్రమంగా ఎక్కడ చేసాడండి అతను?
ఇప్పుడు ఈ ఈ మాట చంద్రబాబు గారికి మరి నెగిటివ్గా వెళ్ళే అవకాశం ఉంటుంది కదా. ఇప్పుడు ఎలాగూ వైసీపీ అదే ప్రచారం చేస్తుంది, సంక్షేమ పథకాలు ఇవ్వట్లేదు అని చెప్పి.
ఏమండి, మీకు ఆపరేషన్ చేసినప్పుడు కొంచెం నొప్పి వస్తుంది, చికిత్స జరుగుతుంది కదా. జగన్మోహన్ రెడ్డి ఏంటంటే కాళ్ళు కుళ్ళిపోతున్నాయి కానీ పైన కొట్టేసి వదిలేసాడు, అంతే సింపుల్. మీ ఎక్కడ సంక్షేమం వీళ్ళు వీళ్ళు మాత్రం వీళ్ళు ఏమి చేయలేదని అడుగుతున్నాను నేను. అతను కానీ మెరుగ్గా చేస్తున్నారు కదా. వీళ్ళు చేసి పొరపాటు ఏంటంటే వాళ్ళు కొట్టి వాళ్ళు దొబ్బేసిన సొమ్ము వెనక లాగట్లేదు అంతే వీళ్ళు చేసే పొరపాటు. వాళ్ళు చెప్పిన హామీలు ఖచ్చితంగా నెరవేరుస్తారు. ఎందుకు నెరవేర్చరండి? అది నెగిటివే రాదు. వాళ్ళు ప్రచారం చేస్తారా? ఎవడు పట్టించుకుంటున్నాడండి జనం? ఇప్పుడు వీళ్ళు పోలవరం మొదలెడుతున్నారు, పరిగెడుతుంది, ఒక లక్ష్యం పెట్టుకున్నారు, పూర్తి చేస్తారు. amaravati లో పనులు మొదలైనవి, అలాగే పెట్టుబడులు లా లాంచ్ అవుతున్నాయి. ఇది జరిగినప్పుడు యాక్టివిటీస్ పెరుగుతాయి, చేతి నిండా పని ఉంటుంది, ప్రజల్లో డబ్బు తిరుగుతూ ఉంటుంది.
తద్వారా అది శాశ్వత ఇన్కమ్.
అది శాశ్వత ఇన్కమ్, క్యాపిటల్ ఇన్వెస్ట్మెంట్. నువ్వు నువ్వు పదివేల రూపాయలు నీకు నువ్వు ఏదైనా ఒక వ్యాపారం చేద్దాం అనుకుని ఒక పదివేల రూపాయలు తెచ్చావనుకో, బ్యాంకులో వేసుకుంటే వడ్డీ వస్తుంది, లేకపోతే అప్పిస్తే ఒక వడ్డీ వస్తుంది ఏంటండి, లేదన్నా ఒక వస్తువు కొని మళ్ళీ అమ్మితే దాని మీద లాభం వస్తుంది. అది తింటే నీకు నీ అసలు నీకు అసలు లాగా ఉంటుంది, ఆదాయం వస్తూ ఉంటుంది. ఆ పదివేలు ఇచ్చి నా పార్టీ ఇచ్చేసామనుకో, అందులో నీకు మన్నాడు ఏముంటుంది?
అవును.
దానివల్ల ప్రయో నాకు అయ్యో బలి చేసిందిరా అనుకుంటాను నేను, అంతే.
సో ఈ దూరదృష్టి అనుకోవచ్చు.
దూరదృష్టాన్ని కాదండి, అది సిస్టమ్, అది చేయాల్సిన పని, అది దాన్ని క్యాపిటల్ సక్రమంగా వినియోగించి అందు మీద వచ్చిన ఆదాయాన్ని నువ్వు పంచిపెట్టు. chandrababu naidu గారు ఏమంటారు, సంపద సృష్టిస్తాను, ఆ సంపదని పేదలకు పంచిపెడతాను అన్నాడు. అది కరెక్ట్ పాలసీ కదా. ఇప్పుడు ఇవన్నీ చేయటం వల్ల రాష్ట్రానికి ఆదాయం పెరుగుద్ది, ఆ ఆదాయాన్ని సంక్షేమం చేస్తాడు ఆయన. ఖర్చులు తగ్గిస్తాడు, ఆదాయం పెంచుతాడు, ఆ ఆదాయాన్ని సంక్షేమాన్ని పెంచుతాడు.
అవును.
గట్టిగానే వస్తుంది ఆదాయం, బ్రహ్మాండంగా వస్తుంది. ఎన్నాళ్ళు ఈ మొండమొఖాలు ఉన్నప్పుడు అక్కడ ఏ ఆదాయం పనులు లేక ఆదాయం లేక ఎక్కడ అన్ని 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 కుప్పకూలిపోయిన నిర్మాణ రంగం అయితే ఇక మటాష్ అయిపోయింది. ఇప్పుడు ఇసుక ఫ్రీ విధానం వల్ల నిర్మాణ రంగం పుంజుకుంటుందా? ఈ యాక్టివిటీస్ పెరుగుతాయా? amaravati నిర్మాణం ఉంటుంది, పోలవరం నిర్మాణం ఉంటుంది, ఇక అనేక ఇండస్ట్రీలు వస్తున్నాయి. అన్ని నిర్మాణ రంగం అయితే పుంజుకుని దూసుకుని వెళ్ళిపోద్ది. సిమెంటు, ఐరన్, పెయింటర్లు రకరకాలు అందులో అన్నాటికి చేతి నిండా పని వాళ్ళకి డబ్బు ఉంటుంది, ప్రజల్లో డబ్బు తిరుగుతూ ఉంటుంది, ప్రభుత్వాలకు ఆదాయం వస్తూ ఉంటుంది. నేను సింపుల్ ఇది చెప్పిన చిన్న రోడ్ల మీద కొట్టి బజ్జీలు కొట్టేటిన వాడు కూడా డబ్బులు వస్తాయి. ఎకానమీ అలాగ అలాగ వెళ్తుందండి. జీడిపి రేటు అప్పుడు కనపడుద్ది. నువ్వు జీడిపి వాళ్ళు చెప్పిన దాంట్లో జీడిపి కనపడుద్ది. గబాలు నువ్వు అలా డబ్బులు వేసేస్తే అవి ఖర్చు పెట్టేస్తే ఆ జీడిపి కనపడిన తర్వాత హారతి గారి పూర్వలాగా ఆరిపోయింది న్యూస్ ఉంటుంది. ఇది అలా కాదు, ఇది కంటిన్యూగా ఉంటుంది ఆదాయం. అది వాళ్ళకి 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 బుర్ర కోడి బుర్ర అండి వాళ్ళది. ప్రజలకు కూడా అదే చెప్తూ ఉంటారు, దాన్ని నమ్మేవాళ్ళు ఉంటారు. ఇప్పుడు రకరకాల కారణాలు, అందరూ ఒకలాగా ఎంచుకుంటారు, శుభ్రంగా తిని కూడా తిట్టి వాళ్ళు ఉంటారు. ఇప్పుడు పెట్టిన చేయి కరిచి వాళ్ళు ఉంటారు. ఇప్పుడు chandrababu naidu గారి విధానాలు నచ్చదు కొంతమందికి, ఏ అభివృద్ధి ఎవడికాలో డబ్బులు నాకు వస్తే చాలు అనుకుంటాడు. అలాంటి వాళ్ళు ఉంటారు, ఎంచుకుంటారు. ఇప్పుడు ఈయన ఈయన వాళ్ళ డబ్బులు వాళ్ళకి ఇస్తా అభివృద్ధి కూడా చేస్తున్నాడు. అది నచ్చేవాళ్ళు ఆయన ఆయన అలా చేస్తాడని ఎంచుకున్నారు. వీడు ఎందుకురా బాబు వీడేదో. ఇప్పుడు సమాజంలో నువ్వు కొంతమందిని వెనకాల వేసుకుని మిగతా వాళ్ళందరికీ దూరం అవుతే జగన్మోహన్ రెడ్డి ఎదుర్కొన్న ఫలితాలు అంటే ఎదుర్కోవాలి. సమాజ హితం కోరినాడు మొత్తం అందరు. chandrababu naidu గారి విధానం ఏంటంటే వ్యక్తులకి వ్యా కొన్ని సంస్థలకి ప్రయోజనం చేకూరే పని చేయడండి. టోటల్ సిస్టమ్ అందరినీ మార్చాలనుకుంటాడు, సో టోటల్ సిస్టమ్ బాగా పనిచేయాలనుకుంటాడు, టోటల్ ప్రజలందరికీ సామూహికంగా మేలు జరగాలని కోరుకుంటాడు. అది కొద్దిగా లేట్ అవ్వచ్చు, కానీ ఇప్పుడు హైదరాబాద్ లాగా సైబరాబాద్ లాగా ఇప్పుడు ఎంతమందికి అందరూ సుఖపడుతున్నారు కదా, మంచి ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఉన్నాయి కదా. మీకు హైదరాబాద్ వచ్చినోడికి పని లేకుండా ఉండి పోరంబుగా ఎవరైనా ఉంటాడండి? అలా ఉన్నాడంటే వాడు మనిషి జన్మ ఎత్తినట్టు కాదు. అర్థమైందా ఏంటండి? మీకు మినిమం పదిహేను వేలు జీతం లేకుండా ఎవడున్నాడు చెప్పండి హైదరాబాద్లో మినిమం. అదే పరిస్థితి అక్కడికి వచ్చిన తర్వాత ఎవడు అడుగుతాడు ఈ పథకాలు గితకాలు? చేతి రెండు డబ్బు ఉంటేనే ఎవరికన్నా డెఫినెట్గా ఆ పథకాలు కూడా ఇస్తారు. ఇప్పుడు మీరు అక్కడ వచ్చిన డబ్బు ఖర్చు పెడుతుంటే దాని మీద పన్నులు వస్తాయి కదా, ప్రజలు లాగేస్తున్నారు కదండి పన్నులు, ప్రతి దాని మీద పన్నే కదా, ప్రభుత్వాలకు ఆదాయం బోలంత వస్తుంది.
మేము చెత్త పన్ను కూడా విధించారు కదా జగన్మోహన్ రెడ్డి హయాంలో.
ఆడు ఇప్పుడు ఇప్పుడు వీళ్ళు తీసేశారు అలాంటి వీళ్ళు శుభ్రంగా తిని ప్రశాంతంగా ఉన్నప్పుడు ఎదవ ఆలోచనలు వస్తాయి అందరికీ. ఎందుకంటే హాయిగా ప్రశాంతంగా పడుకున్నారు కదా ఇంట్లోనూ, ఏ గొడవ లేకుండా భయం లేకుండానే. ఇప్పుడు వస్తాయి అది చేయలేదు ఇది చేయలేదని. జగన్మోహన్ రెడ్డి పైన కింద మూసి కూర్చున్నారు. అదండి.
Right sir, thank you so much అండి.